The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజటి మన సబ్జెక్ట్ మోసం. మోసం చేయాలనే భావన ఒక వ్యక్తి మనసులో కలగడం వెనుక అనేక కారణాలు ఉండవచ్చు. ఇది కేవలం ఒక చెడు ఆలోచనగా కొట్టిపారేయలేని సంక్లిష్టమైన మానసిక ప్రక్రియ. ఈ భావన కలగడానికి దారితీసే కారణాలు, దాని ద్వారా కలిగే విపరీతమైన నష్టాలు మరియు పర్యవసానాల గురించి కూలంకషంగా చర్చించుకుందాం. మోసం చేయాలనే భావనకు కారణాలు. ఒక వ్యక్తి మోసం చేయాలి అని ఎందుకు భావిస్తాడనే దానికి నిర్దిష్టమైన ఒక కారణం ఉండదు. వివిధ మానసిక, సామాజిక మరియు పరిస్థితుల ప్రభావాల కలయిక ఈ భావనకు దారితీయవచ్చు. ప్రధాన కారణాలలో కొన్ని: అధికారం మరియు నియంత్రణ ఆకాంక్ష. కొందరు వ్యక్తులు ఇతరులను మోసం చేయడం ద్వారా వారిపై అధికారాన్ని, నియంత్రణను పొందాలని కోరుకుంటారు. ఇది వారి ఆత్మగౌరవాన్ని పెంచుతుందని లేదా వారిని శక్తివంతులుగా చేస్తుందని వారు భావించవచ్చు. భయం మరియు అభద్రతాభావం. తమ బలహీనతలు బయటపడతాయనే భయము లేదా తాము తగినంత మంచి కాదనే అభద్రతా భావం కారణంగా కొందరు మోసానికి పాల్పడతారు. నిజం చెబితే ఎదురయ్యే పర్యవసానాలను ఎదుర్కోవడానికి ధైర్యం లేక మోసాన్ని ఆశ్రయిస్తారు. స్వార్థం మరియు దురాశ. వ్యక్తిగత లాభం, ఆర్థిక ప్రయోజనాలు లేదా వస్తువు పైన వ్యామోహం మోసానికి ప్రధాన కారణాలు కావచ్చు. తక్కువ శ్రమతో ఎక్కువ పొందాలనే దురాశ వ్యక్తులను తప్పుడు మార్గాల్లో నడిపిస్తుంది. మానసిక సమస్యలు మరియు వ్యక్తిత్వ లోపాలు. యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ వంటి కొన్ని మానసిక సమస్యలు అవి ఉన్న వ్యక్తులలో మోసపూరిత ప్రవర్తన ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి ఇతరుల పట్ల సానుభూతి తక్కువగా ఉండి తమ ప్రయోజనాల కోసం ఎవరినైనా మోసం చేయడానికి వెనుకాడరు. బాల్య అనుభవాలు. చిన్నతనంలో తగినంత ప్రేమ, ఆప్యాయత లేకపోవడం లేదా నమ్మక ద్రోహానికి గురవ్వడం వంటి ప్రతికూల అనుభవాలు భవిష్యత్తులో వారిలో మోసపూరిత స్వభావాన్ని పెంపొందించవచ్చు. పరిస్థితుల ప్రభావం. ఆర్థిక ఇబ్బందులు, ఒత్తిడితో కూడిన పరిస్థితులు లేదా నిర్దిష్ట లక్ష్యాలను చేరుకోవడానికి ఉన్న ఒత్తిడి ఇలాంటివి కూడా కొందరిని మోసం వైపు ప్రేరేపించవచ్చు. వైవాహిక సంబంధాల్లో అసంతృప్తి లేదా ఇతర సంబంధాల పట్ల ఆకర్షణ కూడా మోసానికి దారితీయవచ్చు.
పర్యవసానాల గురించి ఆలోచించకపోవడం. కొందరు వ్యక్తులు మోసం చేయడం వల్ల కలిగే తీవ్రమైన పర్యవసానాల గురించి ఆలోచించకుండా క్షణికావేశంతో లేదా అప్పటి అవసరం కోసం మోసానికి పాల్పడతారు. మోసం వల్ల కలిగే విపరీతమైన నష్టాలు మరియు పర్యవసానాలు. మోసం అనేది కేవలం ఒకరిని బాధించడం కాదు, అది వ్యక్తిగతంగా, కుటుంబపరంగా మరియు సామాజికంగా తీవ్రమైన నష్టాలకు దారితీస్తుంది. వ్యక్తిగత నష్టాలు మరియు వాటి పర్యవసానాలు. నమ్మకం కోల్పోవడం. మోసానికి పాల్పడిన వ్యక్తి ఇతరుల నమ్మకాన్ని కోల్పోతాడు. ఒక్కసారి నమ్మకం పోతే దాన్ని తిరిగి పొందడం చాలా కష్టం. అపరాధ భావం మరియు పశ్చాత్తాపం. మోసం చేసిన తర్వాత కొందరిలో తీవ్రమైన అపరాధ భావం మరియు పశ్చాత్తాపం కలగవచ్చు. ఇది వారి మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఒత్తిడి మరియు ఆందోళన. మోసం బయటపడుతుందనే నిరంతర భయం మరియు దాచిపెట్టాల్సిన అవసరం తీవ్రమైన ఒత్తిడి మరియు ఆందోళనకు దారితీస్తుంది. సామాజిక ఒంటరితనం. మోసం కారణంగా స్నేహితులు, బంధువులు దూరమై వ్యక్తి ఒంటరితనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. స్వీయ గౌరవం తగ్గడం. తమ ప్రవర్తన పట్ల నిరంతరం అసంతృప్తి చెందడం వల్ల స్వీయ గౌరవం కూడా తగ్గుతుంది. ఇక చట్టపరమైన సమస్యలు. ఆర్థిక మోసాలు లేదా ఇతర చట్ట విరుద్ధమైన మోసాలకు పాల్పడినప్పుడు జైలు శిక్ష, జరిమానాలు వంటి తీవ్రమైన చట్టపరమైన పర్యవసానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక కుటుంబపరమైన నష్టాలు మరియు పర్యవసానాలు. కుటుంబ సంబంధాలు క్షీణించడం. వైవాహిక జీవితంలో లేదా కుటుంబ సభ్యుల మధ్య మోసం ఉంటే సంబంధాలు దెబ్బతింటాయి, కలహాలు చెలరేగుతాయి మరియు చివరికి విడిపోవడం కూడా సంభవించవచ్చు. ఇది పిల్లలపై ప్రభావం. కుటుంబంలో మోసం చోటు చేసుకున్నప్పుడు పిల్లలపై అది తీవ్రమైన మానసిక ప్రభావాన్ని చూపుతుంది. వారిలో అభద్రతా భావం, అయోమయం ఏర్పడతాయి. కుటుంబ ప్రతిష్ట దెబ్బతినడం. ఒక కుటుంబ సభ్యుడు మోసానికి పాల్పడితే ఆ ప్రభావం మొత్తం కుటుంబం ప్రతిష్ట పైన పడుతుంది. సమాజంలో చిన్న చూపుకు గురయ్యే అవకాశం కూడా ఉంది.
ఆర్థిక సమస్యలు. ఆర్థిక మోసాల వల్ల కుటుంబం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతుంది. సామాజిక నష్టాలు మరియు వాటి పర్యవసానాలు. సమాజంలో అపనమ్మకం పెరుగుతుంది. మోసాలు ఎక్కువగా జరిగే సమాజంలో ప్రజల మధ్య నమ్మకం తగ్గుతుంది. ఇది సామాజిక బంధాలను బలహీనపరుస్తుంది. నేరాలు పెరుగుతాయి. చిన్న చిన్న మోసాలు పెద్ద పెద్ద నేరాలకు దారితీయవచ్చు. సమాజంలో నేర ప్రవృత్తి పెరగడానికి మోసం ఒక కారణం కావచ్చు. ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుంది. ఆర్థిక మోసాలు, అవినీతి ఇలాంటివి దేశ ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీస్తాయి. వ్యాపారాలపై నమ్మకం తగ్గుతుంది. పెట్టుబడులు కూడా తగ్గుతాయి. నైతిక విలువలు పతనమవ్వడం. మోసం సర్వసాధారణమైపోతే సమాజంలో నైతిక విలువలు దిగజారిపోతాయి. తప్పు ఒప్పు అనే విచక్షణ కరువైపోతుంది. కాబట్టి మోసం చెయ్యాలనే భావన క్షణికావేశంలో కలిగిన ఆలోచన కావచ్చు, లేదా లోతైన మానసిక సమస్య నుంచి పుట్టుకురావచ్చు. కారణం ఏదైనా మోసం అనేది వ్యక్తికి, కుటుంబానికి మరియు సమాజానికి తీవ్రమైన మరియు దీర్ఘకాలిక నష్టాలను తీసుకొస్తుంది. నమ్మకం, నిజాయితీ మరియు పారదర్శకతతో కూడిన సంబంధాలు మరియు సమాజాన్ని నిర్మించుకోవడం ద్వారానే మోసాన్ని నివారించగలుగుతాం. మోసపూరిత భావాలను అధిగమించడానికి స్వీయ విశ్లేషణ, అవసరమైతే మానసిక నిపుణుల సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం. మోసానికి గురైన వారు కూడా సరైన మద్దతు మరియు న్యాయ సహాయం పొందడం కూడా అవసరం. విన్నారుగా? ఇలాంటి మరొక అద్భుతమైన టాపిక్తో కూలంకషంగా చర్చిస్తూ మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే ఏ భాగం మీకు నచ్చింది మరియు మీరు ఇలాంటి టాపిక్ ఇంకేదైనా వినదలుచుకుంటే ఆ అంశం ఏంటిదో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. అదే అంశం పైన మరొకసారి వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.